హలో అండి, దీనికి సంబంధించి ఇప్పుడు లెహెంగా అనేది పెట్టేశాను నేను, కటింగ్ అనేది పెట్టాను. ఇప్పుడు ఎయిట్ టు టెన్ ఇయర్స్ వరకు కూడా మెజర్మెంట్స్ అనేది ఎలా లెహంగా మీద బ్లౌజ్కి పెట్టచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నాను, లెంత్ ఎంత ఉంటుంది మొత్తం క్లియర్గా, షోల్డర్, ఆర్మ్ హోల్ డౌన్ ఇవన్నీ క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఒకేసారి బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేస్తామన్నమాట. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేశాను, తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేశాను. తర్వాత చివరి ఎడ్జెస్ అనేది ఈక్వల్గా లేవు, కట్ చేసేయండి. షోల్డర్ ఐదు ఇంచులు పెట్టాను, చంకడౌన్ ఐదు ఇంచులు పెట్టాను, చిన్నపిల్లలకు కదా సరిపోతుంది. అలాగే ఫ్రంట్ యొక్క లెంత్ వచ్చేటప్పటికి మ్యాక్సిమం సెవెంటీన్ ఎయిటీన్ ఇంచెస్ అయితే సరిపోతుంది ఖర్చులతో కలిపి. ఇంకా లెంత్ పొడవు ఉండే పిల్లలకైతే నైన్టీన్ ఇంచెస్ వరకు వెళ్ళొచ్చు. నేను ఇక్కడ సెవెంటీన్ ఇంచెస్ పెట్టాను. పెట్టిన తర్వాత తమ్నైల్ చూడండి, మీకు క్లియర్గా తెలిసిపోద్ది లెహంగా మొత్తం ఎలా ఉందనేది. అలాగే చెస్ట్ సైజ్ వచ్చేటప్పటికి ఆరున్నర, ఒక వన్ ఇంచ్ లూజ్ కోసం ఉంచండి, మిగతాది ఖర్చు కోసం అనమాట. కరెక్ట్గా సరిపోయింది లైనింగ్ పీస్ అనేది. అలాగే అడుగును కూడా పైన చెస్ట్ వైపున ఎంత వచ్చింది టోటల్గా మొత్తం అదంతా పెట్టండి. తొమ్మిది ఇంచీలు ఎంత వచ్చింది అదంతా పెట్టండి. కొద్ది కరువు షేప్ ఇచ్చాను, ఇక్కడ కొద్ది క్రాస్గా పైకి ఇవ్వండి, అంతే బాగుంటుంది అంతే. మీకు ఫోటో చూడండి క్లియర్గా తెలిసిపోతుంది. ఏముండదండి చిన్నపిల్లలది, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. నెక్ విడితే రెండు ఇంచులు పెట్టాను. అలాగే నెక్ డిప్ వచ్చేటప్పటికి four and half four inches అయితే సరిపోతుంది ఫ్రంట్కి. ఇంకా కావాలంటే తగ్గించుకోవచ్చు కూడా, త్రీ ఇంచెస్ కూడా పెట్టచ్చు. ఇలా పెట్టి ఇక్కడ రెండున్నర ఇంచులు పెట్టి కొద్దిగా నెక్ షేప్ అనేది స్టార్ నెక్ టైప్లో ఇస్తున్నాను అనమాట, పిల్లలకు బాగుంటుంది కాబట్టి. ఇలా షోల్డర్స్ జారుతాయన్న భయం ఉన్నదనుకోండి ఇంకా తగ్గించవచ్చు. నెక్ యొక్క లెంత్ అనేది ఒక త్రీ అండ్ హాఫ్ అలా కూడా పెట్టచ్చు. ఇక్కడ పిల్లలు ఉన్న లావుని బట్టి సన్నాన్ని బట్టి మేనేజ్ చేసుకుంటే సరిపోద్దండి. ఎవరికైనా ఈ మెజర్మెంట్స్ ఒక వన్ ఇంచ్ అటు ఇటులో అయిపోతుంది, సరిపోతుంది, అంతకు మించి మార్చాల్సిన అవసరం లేదు. Back neck deep four inches పెట్టాను. నెక్ విడత అయితే చిన్నపిల్లలకి షోల్డర్ ఐదు ఇంచీలు, నెక్ విడత రెండు ఇంచీలు అయితే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇప్పుడు టోటల్గా మొత్తం ఎంత వచ్చింది ఆర్మ్ హోల్ రౌండ్ అనేది చూస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను, ఆరున్నర ఇంచులు అయితే సరిపోతుంది. ఆర్మ్ హోల్ రౌండ్ అంత వచ్చిందా లేదా చెక్ చేస్తున్నాను. ఆరున్నర ఇంచులు కరెక్ట్గా వచ్చింది, అందుకోసమే కొద్దిగా పైకి పెట్టాను అనమాట. ఫస్ట్ కొద్దిగా ఎక్కువ వచ్చిందని. నేను ఈ బ్లౌజ్కి అంబ్రెల్లా స్లీవ్స్ అనేది పెడతాను, అది ఎలా అనేది కటింగ్ అంతా చూపిస్తాను. ఇందులో మాత్రం బ్లౌజ్ కోసం క్లియర్గా చెప్తాను. ఈ మెజర్మెంట్స్తో కుట్టారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. లెహంగా అనేది ఆల్రెడీ చూపించేశాను కదా నేను. ఫ్రిల్స్ అనేది ఎంత సింపుల్గా పెట్టచ్చు అనేది కూడా మన వీడియోస్లో చెప్తున్నాను, స్కిప్ చేయకుండా. ఫ్రిల్స్ కోసం చాలామందికి చాలా డౌట్స్ ఉంటున్నాయన్నమాట, అవన్నీ చెప్పాను, ఫార్ములా పరంగా చెప్పాను, అలాగే ఫార్ములా లేకుండా కూడా చెప్పాను. ఇంకో పద్ధతి కూడా ఉందండి, అది కూడా తొందరలోనే చెప్తాను. ఇంకొక పద్ధతి కూడా తొందరలోనే చెప్తాను. ఫ్రిల్స్ కోసం చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట, చెప్తానండి. అది కూడా చాలా మెథడ్స్ వస్తాయి మన ఛానల్లో. ఇలా ఫ్రంట్ నెక్ ఒకవైపు డ్రా చేసాం కదా, ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసి ఇంకొక వైపును కూడా మీరు ఇలా డ్రా చేసుకుంటే మార్కింగ్ని బట్టి మీకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు సింపుల్గా ఉంటుందన్నమాట. బ్యాక్ నెక్ డీప్ అనేది ఫోర్ ఇంచెస్, నెక్ విడ్త్ రెండు ఇంచులు, బ్యాక్ సైడ్ అనేది రౌండ్ నెక్ పెడుతున్నాను. ప్రతి వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మీరు మంచి కంటెంట్ని అయితే చూడడం లేదు, ఎప్పుడు కూడా ఒకలాంటి వీడియోసే కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఉన్నవి చూడడానికి ట్రై చేయండి. మనం లైనింగ్ కట్ చేసేసుకున్నాం కదా, దాని ప్రకారంగా ఒరిజినల్ మీద పెట్టి ఇలా కట్ చేసేస్తున్నాను. ఒకేసారి బ్యాక్ ఫ్రంట్ వచ్చేసింది అనమాట. బ్లౌజ్ పీస్ అనేది ఇలా మధ్యకి కట్ చేసేసాను, ఒకటి బ్యాక్ పార్ట్కి ఒకటి ఫ్రంట్ పార్ట్కి.
సింపుల్గా ఇక్కడ మనం స్టార్ నెక్ కట్ చేసాం కదా, ఆ స్టార్ నెక్ మనకి ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది క్లియర్గా. కాబట్టి ఆ మార్కింగ్కి కొద్దిగా చూడండి, మార్కింగ్ కనిపిస్తుంది కదా మీకు క్లియర్గా చూడండి. మీకు ఇక్కడ నెక్ మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఆ మార్కింగ్కి ఒక పావించ్ లోపల కుడుతున్నాను అనమాట. ఇలాంటి నెక్ వచ్చినప్పుడు ఇక్కడ ఇలా పాయింట్ ఆపాలండి, నీడిల్ అనేది ఆపాలి. పాయింట్ దగ్గర కొద్ది ముందుకు వెళ్ళిపోయింది అనమాట. స్పీడ్గా కుట్టడంలో ముందుకు వెళ్ళిపోయింది. ఇక్కడ స్లోగా కుట్టాలి, అదే మీకు చూపిస్తున్నాను. ఆ పాయింట్ దగ్గర కరెక్ట్గా ఉంటేనే నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. కొద్దిగా ముందుకు వెళ్ళిపోయింది, అదే మీకు చూపించాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఆపాలన్నమాట. ఇలా ఇలా నీడిల్ అనేది పాయింట్ దగ్గర కరెక్ట్గా ఆపి అప్పుడు బ్లౌజ్ అనేది మళ్ళీ టర్న్ చేసి ఇక్కడ కొద్ది కరువు షేప్గా వచ్చింది కదా నెక్ అనేది, స్టార్ నెక్ అనేది స్ట్రైట్గా కాకుండా కొద్ది కరువు షేప్గా వచ్చింది కాబట్టి మీరు స్టిచ్చింగ్ కూడా అదే విధంగా ఆ కరువు షేప్లోనే, అందుకే మీకు మార్కింగ్ రెండు వైపులా వేసాను అనమాట. అర్థమవుతుంది ఇప్పుడు మీకు క్లియర్గా, రెండు వైపులా మార్కింగ్ వేసాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక పాయింట్ కనిపిస్తుంది, ఈ పాయింట్ దగ్గర నీడిల్ అనేది పెట్టి మళ్ళీ బ్లౌజ్ మీ వైపుకి తిప్పాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ కూడా కొద్ది కరువు షేప్ కనిపిస్తుంది చూడండి, నెక్ షేప్ అనేది. అదే విధంగా మీరు కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్నారనుకోండి, దాని పక్కన ఒక పావు ఇంచు లోపలికి మీరు కుట్టేస్తే మీరు ఏ షేప్లో అయితే నెక్ డ్రా చేస్తారో అదే షేప్లో కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ చుట్టూరు కూడా ఈ పావించు మన మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ ప్రకారంగా కట్ చేసేసుకోండి. ఇంకా మీకు ఎటువంటి తేడా అనేది రాదు. అందుకే మీకు మార్కింగ్ అనేది వేయండి నెక్ అని చెప్పాను. ఇప్పుడు ఇలా ప్రతి పాయింట్ దగ్గర కరెక్ట్గా మీరు ఏం చేయాలి, కత్తెరతో కట్ చేయాలి, అప్పుడే నీట్గా తిరుగుతుందనమాట. చూడండి ఇక్కడ రౌండ్ షేప్ వచ్చింది కదా నెక్కి, ఈ రౌండ్ షేప్ దగ్గర కూడా కత్తెరతో కట్ చేయాలండి, అప్పుడే లైనింగ్ అనేది నీట్గా తిరుగుతుంది. నేను లైనింగ్ మీద కుట్టు అనేది వేశాను, లైనింగ్ ఎడ్జ్లో కుట్టు వేశాను, అప్పుడు నీట్గా తిరుగుతుంది అనమాట. ఈ షేప్ అనేది డిఫరెంట్గా ఇవ్వడం వల్ల లైనింగ్ దగ్గర నీట్గా మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ దగ్గర ఒక కుట్టు వేసేసాను, తర్వాత చేతితోటి నీట్గా మొత్తం అడ్జస్ట్ చేసి ఆ తర్వాత పైన కుట్టు అనేది వేస్తున్నాను అనమాట. మళ్ళీ పైన కుట్టు వేసేటప్పుడు కూడా మీరు ఏం చేయాలి, ఈ పైన ఈ పాయింట్ల దగ్గర కరెక్ట్గా నీడిల్ ఉంచి అప్పుడే కుట్టు వేయాలన్నమాట. చూడండి, లేదంటే కరెక్ట్గా రాదు, లైనింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను ఎంచుకున్న నెక్ షేప్ అనేది అటువంటిదనమాట. స్టార్ నెక్ కాదు, అలా అని ఆ స్టార్ నెక్ దగ్గర కొద్దిగా డిఫరెంట్గా కరువు షేప్ అనేది ఇచ్చాను అనమాట. అందుకే కొద్దిగా జాగ్రత్తగా వేస్తున్నాను. లైనింగ్ అనేది బయటకు రాకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటేనే మనం డ్రా చేసిన షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. దీనికోసం ఏమీ అవసరం లేదండి, కరెక్ట్గా పాయింట్ దగ్గర నీడిల్ అనేది ఉంచుకొని ఇలా లైనింగ్ అనేది బయటకు రాకుండా చేతితోటి అదిమి పెట్టి కుట్టు వేసేస్తే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను, చాలా నీట్గా స్టార్ నెక్ అనేది వచ్చేసింది. చూడండి లోపల వైపున ఇలా ఉంటుంది. ఇప్పుడు చుట్టూరు కూడా లైనింగ్ అనేది ఒరిజినల్కి అటాచ్ చేసేయండి. ఇలా లోపల ఒరిజినల్ అటాచ్ చేసేయండి. అటాచ్ చేసిన తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్కి మధ్యలోని డాట్స్ ఇచ్చామనుకోండి సన్నగా, చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని డాట్ యొక్క పొడవు సుమారుగా ఇచ్చేస్తే సరిపోద్ది. నేను ఇక్కడ ఒక ఐదు ఇంచులు పొడవు ఇచ్చాను చూడండి. ఇలా ఎక్కడి నుంచి రావాలి డాట్ అనేది ఖర్చు దగ్గరికి వదిలేసి ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి ఇలా ఫోల్డింగ్ చేశాను అనమాట. ఫోల్డింగ్ గమనించండి, నార్మల్గా బ్యాక్ సైడ్ డాట్స్కి ఎలా ఫోల్డింగ్ చేస్తామో అదేవిధంగా ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా చూడండి షోల్డర్ దగ్గర నుంచి వచ్చిందనమాట, మధ్యలో నుంచి డాట్ అనేది.
ఇలా పట్టుకొని లైనింగ్ అనేది ఒరిజినల్ అనేది కలిపి ఉండేలా చూసుకోండి, బయటకు వచ్చేస్తుంది లేకపోతే. ఇలా ఒక పావించి వరకు డాట్ పట్టి ఇలా చివరికి వచ్చేటప్పటికి సన్నగా వచ్చేయాలన్నమాట. సుమారుగా ఒక ఐదున్నర ఇంచుల పొడవు ఉండేలా చూసుకోండి. ఇలా ఉంటుంది. ఫ్రంట్ వైపున డాట్ వేస్తే నడుము దగ్గర మంచిగా షేప్ కనిపిస్తుంది అనమాట. ఇలా పట్టుకొని చూడండి, లైనింగ్ ఒరిజినల్ ఈక్వల్గా కరెక్ట్గా పట్టుకోవాలన్నమాట. ఇలా ఒక పావించు వరకు వేసి చివరికి వచ్చేటప్పటికి సన్నగా తీసుకొని వచ్చేయండి. ఇలా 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 తీసుకొని వచ్చేస్తే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ కూడా రౌండ్ షేప్ అనేది రెండు వైపులా డ్రా చేస్తాను. డ్రా చేసిన తర్వాత పిన్స్ పెట్టి సెక్యూర్ చేసేస్తున్నాను. సేమ్ ఇంతకు ముందు చూపించాను కదా, నెక్ రౌండ్ షేప్ కనిపిస్తుంది కదా మీకు, ఆ రౌండ్ షేప్ మార్కింగ్ పక్కన ఒక పావించు దూరంలో నేను మిషన్తో కుడుతున్నాను అనమాట. ఇలా కుట్టిన తర్వాత మనకి మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఆ మార్కింగ్ ప్రకారంగా కట్ చేసేసాను. ఇప్పుడు రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ తిరిగి ప్లేస్లో కత్తెరతో కట్ చేసుకుంటే నీట్గా అటువైపుకి తిరిగిపోతుంది లైనింగ్ అనేది. ఇది రౌండ్ నెక్కే కాబట్టి ఇంక నేను లైనింగ్ మీద కుట్టు వేయకుండా లైనింగ్ అనేది అటువైపుకి తిప్పేసి చేతితోటి నీట్గా అడ్జస్ట్ చేస్తున్నాను. మాకు అలా తిరగడం లేదు అనేవాళ్ళు ఏం చేస్తారంటే లైనింగ్ మీద కుట్టు అనేది వేయాలన్నమాట. చెప్పాను కదా, లైనింగ్ అనేది ఓపెన్ చేసి లైనింగ్ మీద కుట్టు అనేది వేయాలన్నమాట. చాలా వీడియోస్లో కూడా నేను చెప్పాను నీట్గా లైనింగ్ అనేది అటువైపుకి ఎలా తిరగాలనేది. ఇలా రౌండ్ నెక్ అనేది స్టిచ్చింగ్ చేసేయండి. చూడండి, ఇలా పట్టుకొని లైనింగ్ బయటికి రాకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసేయండి. అలాగే బ్యాక్ సైడ్ కూడా డాట్స్ ఇవ్వాలండి. బ్యాక్ సైడ్ నేను జిప్ అనేది వేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. ఈ జిప్ అంతా మీకు వేరే వీడియోలో చూపిస్తాను, చాలా డీటెయిల్డ్గా ఇన్విజిబుల్ జిప్ ఒక ప్రొఫెషనల్ వేలో కరెక్ట్గా ఎలా వేయాలనేది దేవి దుర్గ టైలరింగ్ ఛానల్లో పెడతాను, అందులో చూడండి. ఇందులో పెడితే చాలా ఎక్కువ లెంత్ అయిపోద్ది అనమాట. చూసారు కదా, ఇన్విజిబుల్ జిప్ జిప్ అనేది వేసేసాను, చాలా నీట్గా వచ్చిందనమాట. లోపల వైపున చూడండి, గుచ్చుకోకుండా పిల్లలకి మొత్తం అడ్జస్ట్ చేశాను. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇది నేను దేవి దుర్గ టైలరింగ్ ఛానల్లో పెడతాను, తప్పకుండా చూడండి. తర్వాత డాట్స్ కూడా ఇలా సగానికి ఇలా ఫోల్డింగ్ చేసి సేమ్ ఫ్రంట్ వైపున డాట్స్ ఎలా వేసామో అదే విధంగా ఒక ఐదున్నర ఇంచులు పొడవు ఉండేలా ఇక్కడి నుంచి సన్నగా ఒక పావించు లోపలికి ఇలా పెట్టి మళ్ళీ చివరికి వచ్చేటప్పటికి సన్నగా వచ్చేయాలి డాట్ అనేది. సేమ్ ఇదే విధంగా చూడండి, రెండు ఒకవైపున వచ్చేలా చూసుకోండి. కొత్త వాళ్ళైతే ఎక్కడ డాట్ రావాలనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. షోల్డర్కి మధ్యలో నుంచి వేసేస్తే సరిపోతుంది. కొత్త వాళ్ళైతే మాత్రం చెప్తున్నాను, సింపుల్గా మీకు ఒక టిప్లా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇలా చివరి వైపున పట్టి వేయాలన్నమాట బ్లౌజ్కి. పట్టి కోసము మ్యాక్సిమం నార్మల్గా మనము బ్యాక్ సైడ్ ఎలా వేస్తామో బ్లౌజ్కి నడుం పట్టి అదే విధంగా వేసేయాలన్నమాట. ఇలా చివరి వైపున స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక అంచు ఫోల్డింగ్ చేసి ఇక్కడ దారాలు అవి బయటికి రాకుండా నీట్గా కట్ చేసుకొని ఇక్కడ చూడండి ఇలా కుట్టేసి నడుం పట్టి ఎలా వేస్తామో అలాగే పట్టి వేసేసుకొని చేత్తో హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత లేస్ అది వేసానండి నేను, ఇంకా అవన్నీ వీడియోలో షూట్ చేయలేదన్నమాట. మొత్తం కుట్టిన తర్వాత లాస్ట్లో వేసాను నేను, అప్పుడు ఇంకా చాలా బాగుంది. అయితే ఇంకా వీడియోలో చూపించలేదు.
వీడియో అనేది మరీ ఎక్కువ లెంత్ అయిపోతుందండి మొత్తము జిప్పు ఇవన్నీ చూపించడం వల్ల అనమాట. అందుకని నేను ఆ టైలరింగ్ ఛానల్లో పెడతాను, చాలా నీట్గా ఉంటుందండి అది మాత్రం. వీడియో అనేది మీరు మిస్ అవ్వకుండా చూడండి దేవి దుర్గా టైలరింగ్లో. ఇందులో కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తానులేండి వీడియో పెట్టిన తర్వాత. చాలా మంచి వీడియోస్ అనేవి వస్తున్నాయండి. మీరు మధ్య మధ్యలో ఛానల్ అనేది చెక్ చేస్తూ ఉండండి. ఒకవేళ నోటిఫికేషన్ రాలేదనుకో చెక్ చేస్తూ ఉండండి, ఎందుకంటే చాలా డిఫరెంట్ వీడియోస్ అనేది ఇంకా మీ ముందుకు తీసుకొస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీరు చూస్తూ ఉండండి. ఇప్పుడు షోల్డర్ అనేది ఫస్ట్ ఇలా ఒరిజినల్ అనేది బయటకు ఉండేలాగా జాయింట్ చేయండి. జాయింట్ చేసి తర్వాత లోపలికి జాయింట్ చేస్తే ఇక్కడ ఓవర్లాక్ చేయాల్సిన పని లేకపోయినా సరే షోల్డర్ దగ్గర ఖర్చు అనేది పిల్లలు గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. అంటే మీకు కనిపిస్తుంది కదా, రైట్ సైడ్ జాయింట్ చేస్తున్నాం అనమాట. చూడండి, ఇలా రైట్ సైడ్ జాయింట్ చేసేయండి.
ఇలా రైట్ సైడ్ జాయింట్ చేసి ఈ తర్వాత దగ్గరికి కుట్టు దగ్గరికి మనం కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేసామనుకోండి, తర్వాత ఇప్పుడు రివర్స్లో జాయింట్ చేస్తాము. ఇలా అయితే షోల్డర్ దగ్గర ఖర్చు అనేది పిల్లలకు గుచ్చుకోదనమాట. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇన్విజిబుల్ షోల్డర్ జాయింటింగ్ అని చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు రివర్స్లో నార్మల్గా ఎలా కుడతామో అలా కుట్టాలన్నమాట. ఇలా కుట్టామనుకోండి ఖర్చు అనేది అస్సలు పిల్లలు గుచ్చుకోదు, షోల్డర్ దగ్గర కూడా మంచి ఫినిషింగ్తో ఉంటుందన్నమాట. చిన్నపిల్లలకైతే మ్యాక్సిమం నేను ఇలాగే కుడతానండి. ఇలా ఎక్స్ట్రాగా ఏమన్నా దారాలు అవి ఉంటే కట్ చేసేయండి. ఇప్పుడు నేను కుడుతుంది అంబ్రెల్లా స్లీవ్స్ అనమాట. అంబ్రెల్లా స్లీవ్స్ కటింగ్ అంతా వేరే వీడియోలో చెప్తానండి. ఎక్కువ లెంత్ అనేది పెట్టబుద్ధి అవ్వడం లేదనమాట, ఎందుకంటే అది టోటల్గా చూసే అంత పేషెన్స్ కూడా మీకు ఉండడం లేదు కాబట్టి నేను విడిగా అంబ్రెల్లా స్లీవ్స్ కోసం కటింగ్ అనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ చివరి ఎడ్జెస్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. మొత్తం కుట్టడం ఏం చూపించానులేండి. ఇలా చివరి ఎడ్జెస్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టేశాను, ఎందుకంటే అంబ్రెల్లా స్లీవ్స్ అటాచ్ చేస్తాను కాబట్టి. దాని కటింగ్ ఆల్రెడీ నేను ముందు వీడియోస్లో చెప్పించాను ఆల్రెడీ. దీనికోసం కూడా నేను చెప్తాను అంబ్రెల్లా స్లీవ్స్ అనేది ఇప్పుడు ఎలా అటాచ్ చేస్తాను అనేది చూడండి. ఇలా స్లీవ్స్ అనేది తీసుకోవాలి. టూ లేయర్స్ తీసుకున్నాను, ఒకటి షార్ట్గా ఉంటుంది, ఒకటి లెంత్గా ఉంటుంది. ఇప్పుడు మీకు పైకి కనిపిస్తుంది లెంత్ ఎక్కువగా ఉందన్నమాట. దీని అడుగున లెంత్ తక్కువ ఉన్నది ఉంటుంది, దాని కిందన బ్లౌజ్ అనేది ఉంటుందన్నమాట. ఈ ప్యాటర్న్లో పెట్టాలి. ఇలా చివరి వరకు మీరు అడ్జస్ట్ చేసుకోండి. అంబ్రెల్లా స్లీవ్స్లో కొద్దిగా ఎక్కువ క్లాత్ వచ్చినా చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకోవచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. అలాగే ఇక్కడ నాకు కొద్దిగా ఎక్కువ వచ్చింది, ఒక రెండు ఫ్రిల్స్ పెట్టేశాను. నీట్గా ఉంటుంది అలా పెట్టినా కూడా చూడడానికి స్లీవ్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇలా టర్న్ చేసి పై వైపున ఒక పావించు దూరంలో ఒక కుట్టు వేసామనుకోండి, ఎందుకంటే మన ఆమ్ హోల్ దగ్గర కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేసాం కాబట్టి చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. నెట్టెడ్ క్లాత్ కదా ఇది, లుక్ అనేది. ఇప్పుడు సైడ్ అనేది ఈక్వల్గా ఎంత ఖర్చు వదులుకున్నారో అక్కడి నుంచి జాయింట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్విజిబుల్ జిప్ అనేది నీట్ ఫినిషింగ్తో ఎలా అనేది మొత్తం నేను దేవదుర్గ టైలరింగ్లో పెడతాను, అది మాత్రం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అసలు స్కిప్ చేయకుండా చూడండి ఆ వీడియోని మాత్రం. అలాగే అంబ్రెల్లా స్లీవ్స్ కటింగ్ ఈ ఛానల్లోనే పెడతాను, అది కూడా చూడండి తప్పకుండా. వీడియోస్ని లైక్ చేయండి, ఇంకా చాలా మంచి వీడియోస్ అనేది మేము ముందుకు వస్తాయి, తప్పకుండా లైక్ చేయండి. ప్రతిసారి ఛానల్ని ఒక్కొక్కసారి చెక్ చేస్తూ ఉండండి ఏ వీడియోస్ పెట్టాను అనేది. Thank you అండి, thank you for watching. Please like, share, subscribe my channel. Thank you.